తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు. ఇప్పుడు మనం మే నెలలో ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వివిధ రాశుల వాళ్ళకి, అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఫలితాలు ఏమిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశిలోకి వెళ్దామండి. మనం తులారాశి గురించి చెప్పుకుందాం. తులారాశి వాళ్ళకి ఏమాత్రము ఆలోచించవలసిన విషయం లేదు. అద్భుతంగా బాగుంది. ఎప్పుడు యాక్టివ్గా, సంతోషంగా, ఆనందంగా ప్రయాణాలు చేస్తున్నారు. మీరు జర్నీ చేస్తున్నారు, చేస్తారు కూడా. అంత అద్భుతమైన ఫలితాలు మీకు ఉన్నాయి. అంటే చెడు ఫలితాలు ఉంటాయండి, దాని పై ఎలాబరేట్ చేసి చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది, చెప్తాను. చచ్చు సెకండ్ అయితే చెప్తానంటే చెడు ఫలితాల గురించి కాదండి, మంచి ఫలితాలు చెప్తాను నేను. ఎందుకంటే చెడు ప్రభావం ఉన్నా దాన్ని ఎలా రెమెడీ చేసుకుని ఓవర్కమ్ అవ్వాలో చెప్పుకుందాం. ఎంత భయం ఏంటి? సెకండ్ భావం చూసుకుందాం. ఇంతకుముందు సెకండ్ ఫైనాన్షియల్గా చూసుకుంటే మీ శని ప్రభావం బాగుండే కదండి. డబ్బులు చేతికి రాక, సమయానికి డబ్బులు చేతికి రాక, కుటుంబంలో చికాకులు ఏవో ఉండేవి. ఇప్పటి నుంచి అలా ఉండవు, తగ్గుముఖం పడతాయి. అంటే గురుదృష్టి మీకు ద్వితీయ భావం అనుకోవడం వలన ఫైనాన్షియల్గా, కుటుంబ పరంగా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ధనయోగం ఉంటుంది, కుటుంబంలో వృద్ధి ఉంటుంది. కంఠధ్వని బ్రహ్మాండంగా మాట్లాడుతూ పాడుతూ మాట్లాడుతూ ఉంటారు. పైగా పాటలు పాడుతుంటారు. యాంకరింగ్ వృత్తిలో కానీ, సినిమా యాక్టర్, సినిమాల పాటల గాయని గాయకులకి సెకండ్ భావం చూస్తాం కదండి. సెకండ్ భావాన్ని గురు గురుడు చూస్తాడంటే సాహిత్య రంగంలో కూడా బాగా మీరు మేటి అనిపించకుండా ధనయోగం బాగుంటుంది. మిమ్మల్ని ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ వస్తే, ఇంతకుముందు చేజారిపోయేవి ఆపర్చునిటీస్ బాగా డెవలప్మెంట్ సరి చూస్తున్నాడు కాబట్టి డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడి నుంచి మీకు నాలుగో భావం అంటే గురుదృష్టి ఉండడం వల్ల ఫోర్త్ భావానికి చక్కగా ఆనందంగా చదువులో బాగా రాణిస్తారండి. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఎలా ఉంటుందో చెప్పలేం కానీ, బట్ వ్యవసాయదారులకి పంటలు మాత్రం బాగా పండుతాయి. సకాలంలో పంటలు పండి వాళ్ళకి ఆనందకరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నది సందేహం లేదు. పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకని గురుదృష్టి ఖచ్చితంగా ఫోర్త్ భావానికి సంపూర్ణ గురుదృష్టి ఉండడం వలన ఖచ్చితంగా బాగుంటుంది. మీకు గురుదృష్టి మంచివాడా? కాదు, మేలఫిక్. సరే, అది పక్క పెడితే ఫోర్త్ భావం చాలా బాగుంది. చదువు విషయంలో కానీ, కంఫర్టబుల్ విషయంలో కానీ, ల్యాండ్స్ కొనుక్కోవడం విషయంలో కానీ మంచి బాగా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వాహన యోగం కానీ, వాహనాలు కొనుక్కుంటారండి, కొనుక్కుంటారు, చాలా అద్భుతంగా ఉంది. మీకు చూడండి, ద్వితీయ భావానికి చతుర్థ భావానికి గురుడు దృష్టి ఉందంటే ఇంకేం కావాలండి మీకు? అద్భుతం కదా, చాలా బాగుంది. సరే, పంచమ స్థానంలో శని ఉన్నాడు, టెన్షన్స్ పెడుతూ ఉంటాడు. చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడిపోతుంటారు, ఏం భయపడిపోకండి. కానీ మీ పుత్రికా సంతానం విషయంలో, సంతానం డెలివరీ టైంలో కొంచెం ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు శని ప్రభావం, టెన్షన్స్ పెడుతూ ఉంటాడు. అయినా మీ పిల్లల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా, అంటే జాగ్రత్తగా ఏం లేదు, చిన్న చిన్న జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంటే సరిపోతుంది. ఏదేమైనా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో సినిమా రంగంలోని సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైన పరిస్థితులు మాత్రం కాదు, శని ప్రభావం ఉంది కాబట్టి. కానీ ఆరో భావంలో మాత్రము రాహుతో కలిసిన కుజుడు చాలా అద్భుతం అండి. అంటే కుజుడు యాక్చువల్గా పాపులు మ్యాలఫిక్స్ మూడు ఆరు పదకొండు స్థానాలు యోగిస్తారు కదా. ఆరో భావంలో కుజుడు ద్వితీయ భావాధిపతి ఆరో భావంలో అంటే మాటల సప్తమాధిపతి ఆరో భావం అది తప్పు, సప్తమాధిపతి ఆరో భావం తప్పు. కానీ సెకండ్ హౌస్ లార్డ్ ఆరో భావంలో అంటే స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు, డాక్టర్స్ వృత్తిలోనూ బాగా రాణిస్తారు. కుజబుధులు మీకు యాంకరింగ్ ద్వారా కానీ, యాంకరింగ్ విషయంలో కానీ, వార్తా సేకరణ విషయంలో కానీ ప్రజ్ఞా పాఠవాలు మీరు బాగా చూపిస్తారు. మీరు అద్భుతం. బుధరాహువులు స్పోర్ట్స్ రంగంలోనూ సినిమా రంగంలోనూ బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి కదా. ముఖ్యంగా ఆరో భావంలో రాహు కుజరాహువులు అంటే మీరు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, దాంట్లో విజయం సాధిస్తారండి. అంటే మీ మీ జాతక ప్రకారం ఆధారపడి ఉంటుంది, కానీ ఇది ఓవరాల్ చెప్పుకుంటున్నాం కాబట్టి కుజగురులు కుజరాహువులు ఎవరికి ఉన్నా సరే వాళ్ళు విజయ పరంపరలో ఉంటారు. విదేశాలకు వెళ్తారు అనుకోండి, స్టాంపింగ్ అయిపోతుంది, అద్భుతం. స్టాంపింగ్ అవ్వడము, అక్కడ వెళ్ళడము, అక్కడ మీకు అనుకున్న యూనివర్సిటీస్లో రావడము, ఉద్యోగాల కోసం వెళ్తే ఉద్యోగాలు రావడము, అంత బాగుందండి. ఇప్పుడు మీకు రాశ్యాధిపతి శుక్రుడు సప్తమ భావంలో ఇరవై తారీఖు వరకు ఉంటాడు. ఎవరికైతే లగ్నాధిపతి సప్తమ భావంలో అంటే మంచి మంచి సంబంధాలు వస్తాయి, వివాహ శుభకార్యాలు జరుగుతాయి. బుధ శుక్రుల కాంబినేషన్ చెప్దాం. సప్తమ భావంలో బుధ శుక్రుల కాంబినేషన్ అంటే పదకొండో తారీఖు నుంచి బుధుడు వస్తున్నాడు. పదకొండో తారీఖు వరకు మీకు ఆరో భావంలో ఉన్నాడు బుధుడు. సరే పక్క పెడితే పదకొండో భావం అంటే పదకొండో తారీఖు నుంచి బుధుడు కాంబినేషన్, బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల సినిమా రంగం ఎక్కడున్నా సరే సప్తమ భావంలో కానీ మంచి మంచి ప్లేసుల్లో బుధ శుక్రుల కాంబినేషన్ వలన భూములు కొనుక్కుంటారు, సినిమా కళారంగంలో వృద్ధి కలుగుతుంది అని చెప్ప చెప్పచ్చండి. అలాగే మంచి మంచి సంబంధాలు వస్తాయి. ఇప్పటి వరకు ఆగిపోయిన సంబంధాలు వచ్చి తీరుతాయి. బిజినెస్లో ముఖ్యంగా చెప్పాలంటే సప్తమ స్థానాన్ని కళత్ర స్థానము, కళత్రం అంటే మీకు తెలుసు, భార్య కానీ భర్త కానీ అదే కళత్ర స్థానము, అది ఇంకా లాభస్థానము, అదే విజయస్థానం అంటే విజయస్థానం, లాభస్థానం కాదు కానీ విజయస్థానం, సక్సెస్ అంటాం కదా, ఆ స్థానం సప్తమ భావం అండి. ఆ సప్తమంలోనే బుధ శుక్రులు ఉన్నారు. అద్భుతం కదా. నైన్త్ హౌస్ లార్డ్ సప్తమంలో ఉన్నాడు కదా, బిజినెస్ ద్వారా బ్రహ్మాండం డబ్బు సంపాదిస్తారు, నేను విహారయాత్ర చేస్తారు, పైగా ఆభరణాలు కొనుక్కుంటారు, వస్త్రాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. బుధుడు సప్తమ భావమే. రవి బుధుడు సప్తమ భావం గురించి చెప్పుకుందాం. అక్కడ రవి మీకు పదకొండో భావాధిపతి సప్తమంలో ఉన్నాడు, మంచివాడు కాదు అయినప్పటికీ సప్తమంలో ఉన్నాడు. కాబట్టి బుధాదిత్య యోగం, బుధాదిత్య యోగం కాదు కానీ రవి బుధుడు కాంబినేషన్ వల్ల ఏంటంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి చాలా బాగుంటుంది. అలాగే సైంటిస్టులు కూడా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. అలాగే మీ దాంట్లో ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదండి, సప్తమ భావం చాలా బాగుంది. అంటే మీకు ఆస్ట్రాలజీకి సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీకు దాని అంటే మీ ఆస్ట్రాలజీ ప్రకారము వాస్తు రీత్యా ప్రకారము మీరు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు కానీ దగ్గర ప్రాంత ప్రయాణాలు కానీ మీరు ప్రయాణాలు చేస్తారు.
డౌటే లేదు. సరే, అలా చెప్పుకుంటే వెళ్ళిపోతే చాలా ఉంటుంది అనుకోండి. అష్టమ భావంలో గురుడు తప్పు కదా, తప్పే. అష్టమ భావంలో గురుడు తప్పు, అష్టమ భావంలో రవి తప్పు, అష్టమ భావంలో శుక్రుడు మంచి యోగాలు ఎవరు అంతే అవునా? కాదు. ఎందుకు కాదు? ఆరో ఇంటి వాడు పన్నెండో భావంలో ఉంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీకు యోగాన్ని ఇస్తాడు. రాజయోగం ఇస్తాడు కదా, విపరీత రాజయోగం ఇస్తాడు కదా, ఇస్తాడు. రవి రవి కూడా మీకు పదకొండో భావంలో ఉన్నాడు. అలా అష్టమంలో ఉన్నా కూడా మీకు అదేంటి దుష్ఫలితాలు తక్కువ ఉంటాయి. అష్టమ భావాధిపతిగా శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. ఇక్కడ కాంబినేషన్ చూడండి, అష్టమాధిపతిగా ఉంటే మీకు హర్షయోగం ఉంటుంది ఖచ్చితంగా, అంటే హర్షయోగం ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సరళ యోగం ఉందాం, సరళ యోగం శుక్రుడు ఇస్తాడు. మూడో ఎనిమిదో ఇంటి వాడు గురుడు బాగున్నాడు. అంటే ఇవన్నీ సోది ఎందుకయ్యా, ఫలితాలు చెప్పు అంటే, అంటే మీకు విపరీత రాజయోగం ఉంది అంటే మీరు కోర్టు కేసులో కానీ మీకు ల్యాండ్స్ రావాలనుకోండి, ల్యాండ్స్ కానీ భూములు కానీ భూములు ఇటువంటి విషయాలు మీకు ప్రాబ్లమ్స్ ఉండవు. ల్యాండ్స్ అంటే భూములు అనుకోండి, ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని సవ్యంగా బ్రహ్మాండంగా జరుగుతాయి. రాజయోగం జరుగుతుంది, తలవంతలముగా ధరవయోగం ఉంటుంది. మీకు ఇంకా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ బ్రహ్మాండంగా వస్తాయి, అంత అద్భుతంగా ఉంది. పైగా నైన్త్ హౌస్ లార్డ్ సప్తమంలో ఉన్నాడు, అంటే భాగ్యాధిపతి సప్తమ భావంలో బుధుడు రవితో కలుస్తున్నాడు కాబట్టి ధనయోగం బాగుంటుంది. ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలు దర్శనం మీకు చెప్పాను ఆల్రెడీ, మీకు తెలిసింది. కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, సరయూ నది స్థానాలు, గంగా నది స్థానాలు, అలాగే మీకు నర్మదా నది స్థాన అవకాశాలు మీకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా మీకు బాగా ఉందండి. దశమ స్థానాధిపతి కూడా చాలా బాగున్నాడు. అంటే మీ చేస్తున్న బిజినెస్లు బాగా విదేశాలు వెళ్ళడము, బిజినెస్ రీత్యా విదేశాలు వెళ్ళడము, చదువు రీత్యా విదేశాలు వెళ్ళడము, మీరు చేస్తున్న ఉద్యోగాల్లో డెవలప్మెంట్స్ ఉండడము, ఇవన్నీ బాగా అద్భుతంగా మీ రాశి వాళ్ళకి చాలా చాలా బాగున్నాయి. లాభస్థానానికి శని దృష్టి ఉంది కాబట్టి కొద్ది లాభాల్లో తగ్గుముఖం పడడానికి అవకాశం ఉంది. కానీ సేవకా జనం మాత్రం బాగుంటారు మీకు. ఇంకా పన్నెండో భావానికి గురు దృష్టి ఉంది. పన్నెండో భావంలో కేతు ఉన్నాడు కదా, జ్ఞానాన్ని పెంచుతాడు, దైవ దర్శనాన్ని చేయిస్తుంటాడు మీకు. అద్భుతం కదండి. గురు దృష్టి కూడా బాగుంది కాబట్టి సన్మానాలు జరిగేవి చేస్తుంటాడు. అంటే మీకు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల దర్శనాలు జరగడానికి ఎక్కువ ఎక్కువ అవకాశాలు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన దర్శనం చేసుకుంటున్నాం, ఆరాధన చేయడం వలన భార్య భర్త కలిసి ఉంటారు. పెళ్లి కాని వాడు పెళ్లి కలిసి అవుతూ ఉంటుంది, సంతానం లేని వాడు సంతాన యోగం కలుగుతుంది. కాబట్టి మీకు అద్భుతమైన యోగాలు ఉన్నాయండి. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజిస్తూ అమ్మవారి హోమాలు కానీ, అంటే హోమం అంటే చండీ హోమం కానీ, ఇలా మీకు ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా హోమాలు చేయించుకోవడం వలన, మీకు కుంకుమతో మీరు కుంకుమతో పూజ చేయించుకోవడం వలన మీ రాశిలో ఎవరైనా మీకు రాజకీయ సంబంధం ఉన్న వాళ్ళకి, అదే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మీ రాశి వాడు ముఖ్యంగా గాయత్రి దేవిని పూజించాల్సిందండి. గాయత్రి దేవిని పూజించడము అంటే రోజుకు నూట ఎనిమిది సార్లు పూజించడం వల్ల నలభై రోజుల పాటు ఆవిడని పూజించడం వల్ల మంచి యోగాలు కలగడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీ తులారాశి వాళ్ళకి చాలా చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయండి. అన్ని రంగాల్లోనూ మీరు విజయం సాధించడానికి కుజ రాహుల బలం చాలా చాలా ఎక్కువగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.